భారతదేశ రాజ్యాంగ నిర్మాత, నిత్య జీవితానికి మార్గదర్శకుడైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకుని ఆలమూరు మండలంలో ఘనంగా వేడుకలు జరిగాయి. వైద్యుడిగా సేవలందిస్తున్న ఆర్ఎంపీ డాక్టర్ తోట వెంకటేశ్వరరావు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎవరికో ఒకరి వాడు కాదు, అందరి వాడు. అందుకే ప్రతి భారతీయుడు ఈ రోజు ఆయన సేవలను గుర్తు చేసుకుంటూ పండుగలా జరుపుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. తోట వెంకటేశ్వరరావు ఓసీ కాపు సామాజిక వర్గానికి చెందిన వాడని, అంబేద్కర్ పట్ల తనకు గాఢమైన అభిమానం ఉందని తెలియజేశారు. డాక్టర్ తోట వెంకటేశ్వరరావు ఈ నెల 14వ తేదీన మండలంలోని అన్ని గ్రామాల దళిత వాడల్లోని అంబేద్కర్ విగ్రహాలకు స్వయంగా వెళ్లి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సిర్రాచిటికే అందుకున్న సీకటి వాడల్లో జబ్బకు జెండను గట్టి బహుజన దండోరెయ్యాలు, మోకును గట్టి తాడెక్కే గౌడన్నల బతుకుల్లో నింగికి రాకెటు పంపించే రోజులు రావాలు. అడవిల బతికే ఆదివాసి గిరిజన తండాలు, బంజారా బతుకుల్లో బహుజన వెలుగులు వంచాలు. వేల మందలుగా సేనా గొల్ల.
నేను మూలస్థానం వెళ్ళి 12 సంవత్సరాలు ఉంది. అక్కడ ఆర్మీ డాక్టర్ చేస్తాను. ఈ భూ సిద్ధాప్రసాద్ గారు ప్రస్తుతానికి మనకి ఏపీ డిఏజే ఉన్నారు కదా, ఆవిడ నా క్లాస్మేట్. అంటే నాకు ఒకరి నుంచి చిన్నప్పటి నుంచి చిన్న చిన్న అవమానం అన్నమాట. నేను చిన్నప్పుడు సందుపూడిలో నేను అంబేద్కర్ పక్కనే ఇల్లు ఉండేది. ఆయన మనోభావాలు నాకు ఎప్పుడు జనానికి అంటే పేదవాళ్ళని ఎక్కువ ఆకర్షించిన వాళ్ళు చూస్తారు. నేను కూడా ఆయన అడుగు జాడలో నడుస్తాను మాట ఎప్పుడును. ఉదాహరణ నేను ఓసీ కోపాన్న అంటే కులమత భేదాలు ఈ జనం రాజకీయ నేతలు పెట్టుకుందని అనుకుంటాను అంతే నా అంచనా. మీ ఇక్కడ మాట్లాడకూడదు అది, కానీ చెప్తున్నాను. ఉదాహరణ మా ఇంట్లో కూడా ఇవాళ చిన్న ఎకరం ఓపెన్ చేశాను. అందరూ చెప్పడం కానీ ముందు మనం చెయ్యాలి కదని ఇవాళ ఆలమూరు మండలం 18 గ్రామాలకి టార్గెట్ పెట్టుకున్నాం. ఇప్పుడు 8 గ్రామాలు ఉంది. మిగతా గ్రామాలు కూడా తొందరగా తిరుగుతాను. జై హింద్. జై. ఆలమూరు మండలం గ్రామ ప్రజలకు, అదేవిధంగా మూలస్థానం సందిపూడి గ్రామ ప్రజలకు ఈరోజు అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ఆలమూరు మండలం 10 గ్రామంలోను 18 గ్రామాల్లోనూ దళితవాడలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. ఇది నేను 2 రోజుల క్రితం అనుకున్నాను. ఉదయం 10 మొదలెడితే మధ్యాహ్నం 1 దాకా కొనసాగించడం వల్ల జరిగింది. అదేవిధంగా అంబేద్కర్ ఆయన ఆశయాలు, ఆయన పోరాట ధ్యేయాలందరికీ తెలుసుకోవాలని, ఆయన ఒక గ్రామంలో ఒక మూలానికే ప్రకటించడం అది చాలా బాధాకరం. అందుకని ఆయన స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని నేను మా ఇంట్లోనే చిన్న విగ్రహం కింద పెట్టడం జరిగింది. నేను పెట్టిన సత్యమేవ జయతే ట్రస్ట్ ద్వారా సేవలే కాకుండా సమాజంలో అందరూ సమాజంగా ఉండాలని నా కోరిక. జై హింద్.